తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగుల పట్ల వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా ఉండడంపై మంత్రి కందుల దుర్గేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్య సిబ్బంది వారి పనితీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. నిడదవోలులో పర్యటించిన మంత్రి దుర్గేష్ పలు అభివృద్ధి పనులను పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను సూచించారు. రుడా 15వ ఆర్థిక సంఘం నిధులతో నిడదవోలు ముఖ చిత్రాన్ని మార్చేందుకు కృషి చేస్తున్నామని వెల్లడించారు.
నిడదవోలు పట్టణంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని పర్యవేక్షించడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి మాటని తెలియజేయడం జరిగింది. ఈ అర్బన్ హెల్త్ సెంటర్ కి సంబంధించి సడన్ విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్ లో కూడా కొన్ని ఇబ్బందులు కనపడ్డాయి. ముఖ్యంగా స్టాఫ్ సమయానికి రాకపోవడం, కొంచెం వృద్ధుల పట్ల, బాగా అనారోగ్యంగా ఉన్న వారి పట్ల సరైనటువంటి సహకారం వాళ్ళు ఇవ్వకపోవడం అనేటువంటి ప్రత్యేకంగా కనపడింది. దానికి సంబంధించి కూడా వారికి ఒక వార్నింగ్ కూడా ఇచ్చాం. అతి త్వరలో మీరు సరైనటువంటి పద్ధతిలోకి రాకపోతే దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుందనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే నిడదవోలుని తప్పనిసరిగా ఫేస్ లిఫ్ట్ చేస్తాం. రమారమి ఒక 3-4 కోట్లతోటి నిడదవోలు పట్టణంలో వివిధ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి కూడా మేము ప్లాన్లు తయారు చేసుకున్నాం. అదేవిధంగా పర్యాటక ప్రాజెక్టులో కూడా నిడదవోలు పట్టణాన్ని కూడా పెట్టడం జరిగింది. నేను.